నాన్న, Pawan kalyan కథలు రాయక్కర్లేదు, కథలతో సంబంధం లేదు. జస్ట్ మా దేవుడు తెర మీద కనిపిస్తే చాలు, రికార్డులు బద్దలు కొట్టేస్తాడు. హరిహర వీరమల్లు నెగిటివ్ టాక్ అన్నారు, దాని డబ్బులు దానికి వచ్చేసినాయి ఆటోమేటిక్. మొన్న మీరు యూరోప్లో కూడా చూసారు, ఒక థియేటర్ ఓపెన్ అయింది యూరోప్లో. ఫస్ట్ టైం యూరోప్లో మన తెలుగు వాడి సత్తా ఏందో చాటిన ఒకే ఒక ఏకైక star power star Pawan Kalyan. బాబులలో బాబు కళ్యాణ్ బాబు ఒక్కడే. రికార్డులు అందరు కొట్టొచ్చు, కానీ ఇంత రికార్డ్స్, ఇంత పవనియం మ్యాజియా మ్యానియా అయితే ఎవ్వరికి లేదు. మనకు దగ్గర దగ్గర ఒక 200 మంది హీరోలు ఉంటారు అంటే ఇప్పుడున్న తెలుగు ఇండస్ట్రీలో. మన Pawan kalyanకున్న స్టామినా ఏ హీరోకు లేదు. సినిమా పరంగా మాత్రం బీజిఎం మ్యూజియం తమన్ మంచి మ్యూజిక్ ఇచ్చాడు. సినిమా అన్ని స్టోరీ మాత్రం ఉంటుంది మామూలుగా.
మోరల్ ఏముంది స్టోరీ? మోరల్ ఏముంది?
స్టోరీ గ్యాంగ్ స్టార్ అండి, మామూలుగా ఎన్నో స్టార్లు వస్తుంటాయి, కానీ అలా పవనిజం అనేది కొత్తదనంగా చూపించిండు. ఆ ఎలివేషన్ అవి ఇవి చాలా బాగా చూపించిండు. సినిమా మాత్రం 100% అందరికీ నచ్చుతుంది. మామూలు ఆడియన్స్ మీరు మండే నుంచి చూడండి. రెగ్యులర్ ఆడియన్స్ మీరు అనుకోవచ్చు ఫ్యాన్స్ కదా ఊగిపోతారు, మైకిల్ ముందు ఉండి చెప్పేస్తారు, అది కాదు. జెన్యున్ రివ్యూ మండే నుంచి నార్మల్ ఆడియన్స్ చెప్తారు, వాళ్ళ నోటీస్ వచ్చిన రివ్యూ తీసుకోండి. ఓకేనా అండి? జై పవర్ స్టార్.
ఒక నిమిషం.